క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం అందరం కూడా ప్రత్యక్షమయ్యి అక్కడ తీర్పు ఉంటుంది. అక్కడ ఎటువంటి తీర్పు అంటే అది తీర్పు తీర్చడం కాదు, బహుమానం ఇవ్వడం కోసం దేవుడు బహుమానాలు ఏర్పాటు చేయడానికి, పరలోకంలో స్థానంలో ఏర్పాటు చేయడానికి దేవుడు ఏర్పాటు చేసినటువంటి సింహాసనము న్యాయ సింహాసనము. అందులో మనం అందరం ఉంటాం, కానీ బహుమానాలు వేరుగా ఉంటాయి. అమ్మ, ఇక్కడ ప్రధానమంత్రికి ముఖ్యమంత్రికి తేడా ఉందా లేదా చెప్పండి అమ్మా. అక్కడ ముఖ్యమంత్రికి ఇక్కడ ప్రెసిడెంట్కి తేడా ఉందా లేదా? అక్కడ ప్రెసిడెంట్కి ఇక్కడ నాకు తేడా ఉందా లేదా? నా స్థానం నాది, ప్రెసిడెంట్ స్థానం ప్రెసిడెంట్ది, ముఖ్యమంత్రి స్థానం ముఖ్యమంత్రిది, పిఎం స్థానం. లోకంలో ఏ విధంగా ఈ స్థానాలు ఏర్పరచబడ్డాయో పరలోకంలో కూడా నీవు చేసినటువంటి ప్రతి క్రియ చొప్పున, నువ్వు చేసినటువంటి ప్రతి విధమైన సేవ పరిచర్యను ఆధారం చేసుకొని ప్రభువని యేసుక్రీస్తు ప్రభువారి పరలోకంలో నీకు స్థానాలను ఏర్పాటు చేస్తాడు. కిరీటాలు ఉంటాయి అక్కడ. ఆ కిరీటాలకు నక్షత్రాలు కూడా దేవుడు నీకు ఒకటి ఇస్తే నాకు రెండు ఇస్తాడు, ఇంకొకరికి మూడు ఇస్తాడు. ఎస్సీ ఏఎస్సీ లాగా వాళ్ళ కేటగిరీని దేవుడు అక్కడ పెంచుతాడు. కొంతమంది పరలోకంలో ఉంటారు, కానీ మరి బట్టలు లేని వాడు దిగంబరిగా ఏ రకంగా ఉంటాడో ఆ రకంగా. ఇప్పుడు మన గ్రామంలో ఎవరో మతిస్థిమితం లేనివాడు బట్టలు లేకుండా ఉంటే ఎలా ఉంటాడు? ఆడు లోకంలోనే ఉన్నాడు, ఆడు భూమి మీద ఉన్నాడు, కానీ ఆడి స్థానం వేరు. అలాగే పరలోకంలో కూడా మరి ఆ స్థానం వారికి కూడా ఇవ్వబడుతుంది. కాబట్టి ఈ న్యాయ మరి విశ్వాసులకు కలిగేటువంటి తీర్పు విషయంలో అది తీర్పు కాదు, బహుమానాల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి న్యాయ సింహాసనపు తీర్పు. కాబట్టి ఆ తీర్పు, ఆ న్యాయ సింహాసనము తీర్పు కాబట్టి బహుమానాల కొరకు, మెప్పు కొరకు, ఘనత కొరకు అక్కడ ఏర్పాటు చేయబడ్డాయి. కాకపోతే మనమందరము దేవుని కృపను బట్టి ఆ యొక్క పరలోక రాజ్యంలో ఆయా ఆయా బహుమానాలు పొందుకోవటానికి మనం సిద్ధంగానే ఉన్నాం. అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను విశ్వాసమును కాపాడుకుంటుని, నా పరుగు కడముట్టించుకుంటుని, నా కొరకు నీతి కిరీటము దాచబడి ఉన్నది. అంటే ఆ అతడు పోరాడినటువంటి పోరాటంలో మనం పరుగు పందెంలో పరిగెడతాం. పరుగు పందెంలో పరిగెట్టిన వాడికి ఫస్ట్ వాడికి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ వాడికి సెకండ్ ప్రైజ్ ఏ విధంగా ఉంటామో ఆయన చెప్పుకుంటున్నాడు. ఆయన సువార్త పరిచర్య విషయంలో నేను చేసిన పరిచర్యను బట్టి నాకు జీవ కిరీటం ఒకటి ఇది దాచబడి ఉన్నది. నీకు అందరికీ ఆ నమ్మకం ఉండాలి. ఇక నేను చేసిన పరిచర్యలో ఆ దేవుడు నా కొరకు ఒక బహుమానాన్నే ఉంచి ఉన్నాడు అని నీకు ఒక పత్తి పరిపూర్ణమైన నమ్మకం అనేది నీకు ఉండాలి. అది అది విశ్వాసుల తీర్పు. కానీ ఇప్పుడు మనం చెప్పుకున్నది ఏంటంటే, అది ఎందుకు చెప్పానంటే విశ్వాసుల తీర్పు అని చెప్పకపోతే అవిశ్వాసుల తీర్పు గురించి మీకు తెలియదు కాబట్టి విశ్వాసుల తీర్పు గురించి నేను చెప్పడం జరిగింది. అయితే ఈ ధవల సింహాసనం తీర్పు శిక్షించడానికి మాత్రమే. అది న్యాయ సింహాసనం తీర్పు బహుమానం కొరకు ఏర్పాటు చేయబడింది. ఈ ధవల సింహాసనం తీర్పు శిక్షించడానికి మాత్రమే, ఇంక అందులో ఎటువంటి రాజీ లేదు, శిక్షించడానికి మాత్రమే.
ఇక్కడ మనం మనం చూసుకున్నట్టయితే ఈ ధవల సింహాసనము శిక్షించడం కొరకే ఇరవై అధ్యాయం ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయము పన్నెండవ వచనం చూద్దాం చూడండి. ఇరవై పన్నెండు. మరియు గొప్పవారేమి కొద్దివారేమి మృతులైన వారందరూ ఆ సింహాసనం ఎదుట నిలువబడి ఉండుట నేను చూచితిని. చాలు అమ్మ, అది శిక్షించటానికే. మృతులైన వారు కావచ్చు, గొప్పవారు కావచ్చు, కొద్దివారు కావచ్చు, ఎవరైనా సరే ఈ రోజుల్లో మనం నాయకు మనం చూస్తూ ఉన్నాం. పెద్ద సేవ చేసినా చిన్న సేవ చేసినా పెద్ద ఆస్తిపరులు అంబానీ లాంటి వాళ్ళని సరే మరి దేవుని ముందర వాళ్ళు నిలబడవలసిందే. ఎంత గొప్పవాడైనా వాడు పిఎం అయినా సీఎం అయినా సరే ఆ ప్రభు ముందునే వాడు తప్పు చేస్తే పాపం చేస్తే ప్రభు ముందునే నిలబడవలసిందే. అదే చెప్తాను. అందుకే ప్రభు అంటున్నాడు మృతులైన వారందరూ, అప్పుడు గొప్పవారేమి కొద్దివారేమి, వాళ్ళు వీళ్ళు తేడా అనేది అక్కడ ఇక్కడ మనకు తేడాలు ఉంటాయి కానీ అక్కడ మాత్రం తేడాలు లేవు. ప్రతి ఒక్కరు కూడా ప్రభు ముందు నిలబడవలసిందే. అయితే ఇక్కడ మృతులు అని రాయబడింది కదా, మృతులు అంటే ఎవరు? మరి మృతులు అంటే చనిపోయిన వారు అనుకుంటాం, చనిపోయిన వారు అనుకుంటాం. మరి మృతులు అనే మాటగా మృతులు తమ మృతులను పాటు పెట్టుకొని అంటారు యేసు ప్రభు చాలాసార్లు. మృతులు అనే మాటకి ఆత్మీయంగా వేరే అర్థం ఉంది. మృతులు అంటే చనిపోయిన వారిని చెప్పుకోవచ్చు, ఆత్మ సంబంధంగా చనిపోయిన వారిని కూడా మనము ఆ మృతులు అంటాం. మనం చనిపోయిన వారిని గురించి మనం ఆ స్మారక కొడుకులో లేకపోతే ఎవరన్నా చనిపోయినప్పుడు మనం వెళ్తే మేము ఏమంటామండి? ఆ కుమారుడు క్రీస్తు యేసునందు నిద్రించాడు అంటాం. క్రీస్తు యేసునందు నిద్రించాడు అంటే అది ఆత్మ సంబంధంగా మనం చూసుకుంటే నిద్రించాడు. ఇక్కడ మృతులు అని రాయబడి ఉంది. మృతులు అంటే ఎవరో మనం చూద్దాం చూడండి. ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయము ఒకటో వచనం. ఆ ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం ఒకటో వచనం, అపరాధముల చేతను పాపము చేతను మీరు సచ్చిన వారై ఉండగా. చాలు. అపరాధముల చేతను పాపము చేతను సచ్చిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మృతులే. మీరు ప్రభువుని విశ్వసించవచ్చు. ప్రభులో ఉండి కూడా అపరాధము చేసి పాపము చేసి దేవునికి వ్యతిరేకంగా జీవిస్తే నీవు బ్రతికి ఉన్నప్పటికీ దేవుని దృష్టిలో అంతే కదా, అవును కదమ్మా. అదే మాట ప్రకటన గ్రంథంలో కూడా మనకు రాయబడి ఉంది. ప్రకటన గ్రంథం మూడవ వంద మూడవ అధ్యాయం ఒకటో వచనం అంటే జీవించుచున్నావన్న పేరైతే ఉంది కానీ నీవు మృతుడివే. నువ్వు జీవించున్నావన్న పేరు, జీవించుచున్నావన్న పేరైతే నీకు ఉంది కానీ నీవు లోకం దృష్టిలో జీవించే ఉన్నావు, నా దృష్టిలో జీవించే ఉన్నావు, కుటుంబ దృష్టిలో జీవించే ఉన్నావు, సంఘం దృష్టిలో జీవించే ఉన్నావు, దేవుని దృష్టిలో మాత్రం నీవు మృతుడవే. ఎవరైతే దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వారు ఎవరైతే ఉంటారో, ఉదయం అయ్యగారు చెప్పిన ప్రకారంగా శరీరానుసారంగా ఎవరైతే జీవిస్తూ ఉన్నారో కాబట్టి వాళ్ళందరూ కూడా మృతులుగానే దేవుడు చూస్తూ ఉన్నాడు. ప్రభు అని యేసుక్రీస్తు ప్రభు వారు మరణించున్నారు.
మనల్ని నీతిమంతులుగా దేవుడు తీర్చినాడు. ఆ తర్వాత మరో రెండో పరిహారానికి దేవుడు కోరుకోడు. మనం మనకి పరిహారం ఎవరు చెల్లించారండి? ప్రభు అని యేసుక్రీస్తు ప్రభు వారు మనకు బదులుగా పరిహారాన్ని చెల్లించారు. మరోసారి మళ్ళీ పరిహారం చెల్లించాల్సిన అవసరం లేదు. ఆ పరిహారాన్ని ఎవరైతే అంగీకరిస్తారో వారైతే తీర్పులోనికి మాత్రం రారు. కాబట్టి మనమందరం కూడా తీర్పులోనికి వచ్చే అవకాశము ఎంత మాత్రం కూడా లేదు అని దైవగ్రంథం మనకు రాయబడింది. చూడండి, జీవగ్రంథం ఒకటి ఉందట, వేరొక గ్రంథం ఒకటి ఉంది. అయితే రెండు గ్రంథాలు ఉన్నాయండి అక్కడ. అక్కడ రెండు గ్రంథాలు ఉన్నాయి. అక్కడ ఏ గ్రంథం ఉంది? అక్కడ జీవగ్రంథం కాదండి, పాపుల యొక్క కార్యకలాపాలు రాసేటువంటి గ్రంథం అక్కడ ఉంది. జీవగ్రంథంలో ఉన్న వాళ్ళు అక్కడ ఉండరు కదమ్మా. జీవగ్రంథంలో నీ పేరు ముద్రించకపోతే వాళ్ళు పరలోక రాజ్యంలో చేరరు. జీవగ్రంథంలో మన పేరు ఉందనుకోండి, మన భాగ్యులమే. కానీ అక్కడ జీవగ్రంథంలో పేరు లేని వారు మాత్రమే అక్కడ ఉంటారు. అయితే ఆ గ్రంథంలో ఏముంటాయంటే, వాడు పుట్టిన దగ్గర నుంచి చచ్చేంత వరకు చేసిన వాడి కార్యకలాపాలన్నీ కూడా అందులోనే ఉంటాయి. ప్రతి ఒక్కడి చిట్టా కూడా దేవుడు ఇప్పుతాడు. నువ్వు చేసిన ఏంటి నెట్లో కొడతాడనమాట. అక్కడ వాళ్ళ జీవగ్రంథం మరియు మనం కోర్టులో ఉందండి. కోర్టులో ఒక రాజ్యాంగం ఉంటుంది అనమాట. రాజ్యాంగం, ఆ రాజ్యాంగం ప్రకారంగా మన కోర్టులోనే తీర్పు అనేది తీరుస్తారు. ఇక్కడ కూడా ఇక్కడ ఏముందండి? జీవగ్రంథం అనేది ఇక్కడ ఉంది, ధర్మశాస్త్రం అనేది అక్కడ ఉంది. ఆ ధర్మశాస్త్ర ప్రకారంగా అక్కడ తీర్పు అయితే జరుగుతుంది. ఈ భూమి మీద దుర్మార్గత ఉంది. డబ్బులు ఇచ్చి సాక్ష్యాలు మార్చి వాడి దోషిని నిర్దోషిగాను, నిర్దోషి దోషిగాను మార్చుకునే అవకాశం ఇక్కడ జడ్జిమెంట్లో ఉంది. అందుకదమ్మా ఇక్కడ జడ్జిమెంట్లో డబ్బును బట్టి న్యాయాన్ని అన్యాయంగాను, అన్యాయం న్యాయంగాను, దుర్మార్గంతో డబ్బు ఇచ్చి ధనం ఇచ్చి మనం మార్చుకునే అవకాశము ఇక్కడైతే ఉంది. కానీ అక్కడ జడ్జిమెంట్ వేరు, అక్కడ జడ్జిమెంట్ వేరు. అక్కడ జడ్జిమెంట్ ఇచ్చేది ఏంటంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు. అక్కడైతే అటువంటిది ఏమీ లేదు. దేవుని తీర్పులో న్యాయం ఉంది. జీవగ్రంథమే ప్రామాణికంగా దేవుడు తీసుకుంటాడు. ఈ గ్రంథాన్ని దేవుడు తీసుకుంటాడు. ఈ గ్రంథాన్ని దేవుడు తీసుకుంటాడు. ఈ గ్రంథాన్ని దేవుడు తీసుకొని ఈ గ్రంథాన్ని ఆధారంగా చేసుకొని ప్రతి ఒక్కనికి శిక్ష అనేది దేవుడు విధిస్తూనే ఉంటాడు. ఒకసారి బెల్షాజర్కి దేవుడు శిక్ష విధించలేదా? విధించలేదా? మెనే మెనే టెకేల్ ఉపార్షన్. దేవుడు అతన్ని త్రాసులో చూడగా అతడు తక్కువ వాడిగా కనబడెను. అమ్మ, ప్రభు ఏం చేస్తాడంటే ఒక పక్కన దైవ గ్రంథాన్ని పెట్టి ఇంకో పక్క నిన్ను కూర్చోబెట్టి దానికి దీనికి పోలిక చూస్తాడు. ఈ దైవ గ్రంథానుసారంగా నేను జీవించవలేదని. ఒకవేళ జీవించలేదు, అన్నట్లయితే దానికి తగిన శిక్ష దేవుడు విధిస్తాడు. ఈ జీవగ్రంథమే ప్రామాణికం, మరేది కూడా కాలేదు. ఈ జీవగ్రంథాన్ని ఆధారం చేసుకుని దేవుడు తీర్పు తీర్చాడు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అక్కడ ఎవరైనా ఉంటే పాపులు మాత్రమే ఉంటారు. ప్రభుని విశ్వసించిన మనమైతే మాత్రం అక్కడైతే ఉండము. జీవగ్రంథం ప్రామాణికం తీసుకొని దేవుడు విధిస్తాడని రాయబడి ఉంది. కాబట్టి జీవగ్రంథంలో వ్రాయబడిన వారు మాత్రమే దేవుని రాజ్యానికి ప్రవేశం. జీవగ్రంథంలో మన పేర్లు వ్రాయించుకున్న వారు మాత్రమే. ఎప్పుడు జీవగ్రంథం రాయించుకుంటారంటే మరి బాప్తీసం తీసుకున్న వెంటనే దేవుడు జీవగ్రంథం నీ పేరు రాసిడమ్మా. చాలామంది అనుకున్నా నేను బాప్తీసం తీసుకున్నాను, నేను ప్రభువుని నమ్మేసుకున్నాను, నా పేరు నేను పా నేను పాపం లేనివాడిని, నేను పరిశుద్ధుణ్ణి, నా పేరు పేరు మార్చేసుకున్నాను, నా మరి దేవుడు ఏమైనా వేరే పేరు పెట్టుకుంటే జీవగ్రంథం రాసుకోడంట, కాబట్టి నేను పేరు మార్చేసుకున్నాను, నా పేరు ఏమైనా జీవగ్రంథంలో రాసేసుకున్నాడు. దేవుడు నీ పేరు జీవగ్రంథంలో ఎప్పుడు రాస్తాడో తెలుసా? నీవు భూమి మీద బతికి దినములన్నీ గడిచిన తర్వాత, నీవు చనిపోయిన తర్వాత అప్పుడు నీ పేరు జీవగ్రంథంలో రాయాలో వేరొక గ్రంథంలో రాయాలో అప్పుడు దేవుడు నీవు బాప్తీసం తీసుకున్నంత మాత్రమున, నీ నువ్వు పేరు మార్చుకుని జీవించినంత మాత్రమున నీ పేరేమి జీవగ్రంథంలో వ్రాయబడదు. నీవు జీవి మీద భూమి మీద జీవించి మరణించిన తరువాత నీ రక్షణ బట్టి రక్షణ కాపాడుకోవాలి, రక్షణ కొనసాగించుకోవాలి. అప్పుడు నీ పేరు జీవగ్రంథంలో వ్రాయబడుతూ ఉంది. అయితే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఆ జీవగ్రంథంలో మనం చదువుకున్నటువంటి భాగంలో ఒక కోర్టు సీన్ కనబడుతుంది కదా ఇక్కడ మనకి, అమ్మ కనబడుతుందా? ఇక్కడ ఒక కోర్టు సీను, ఒక జడ్జిమెంట్ సీన్ మనకు కనపడుతుంది. ప్రభు అని యేసుక్రీస్తు ప్రభు వారి సింహాసనం మీద కూర్చొని పాపులందరూ కూడా ఆ సింహాసనం ఎదుట ఉంటే అక్కడ తెల్లని చీకటి అనేది అక్కడ మాత్రం లేదు, మరుగనేది లేదు, సాక్ష్యాలన్నీ కూడా పక్కనే ఉన్నాయి, సాక్ష్యాలన్నీ కూడా పక్కనే ఉన్నాయి. అయితే ఎవరు ఈ తీర్పులోనికి వెళ్తారు అనే విషయాన్ని మనం చూసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఒక మాట చెప్పాలంటే ఈ పరిశుద్ధులు పాపులకు విరుద్ధముగా సాక్ష్యాన్ని చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకవేళ ఒకవేళ ఎవడైనా ఈ భూమి మీద తప్పించుకునే అవకాశం ఉంది, ఏదేదో అబద్ధం ఆడి మోసం చేసి దుర్మార్గం చేసి డబ్బులు కట్టి తప్పించుకునే అవకాశం ఉంది. అక్కడ తప్పించుకునే అవకాశం లేదు. నువ్వు తప్పించుకుందామని సరే భూమి ఆకాశము పరిశుద్ధులు కూడా అక్కడ సిద్ధంగా సాక్ష్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక పాపి అయిన భర్త చనిపోతే పరిశుద్ధురాలైన భార్య అక్కడ సిద్ధంగా ఉంది తన భర్త తరపున సాక్ష్యం చెప్పడానికి. అర్థమైందండి? తర్వాత ఏ భూమి మీద అయితే నువ్వు పాపం చేసావో, తప్పు చేసావో ఆ భూమి సిద్ధంగా ఉంది సాక్ష్యం చెప్పడానికి. నువ్వు ఏ భూమిలో అయితే మరి ఏ సముద్రంలో అయితే నువ్వు పడి చనిపోయావో ఆ సముద్రము సాక్ష్యం చెప్పడానికి నీకు సిద్ధంగా ఉంది. భూమి మీద తప్ప ఇంకెక్కడ తప్పు చేసే అవకాశం ఉంది? ఒక సేవకుడు తప్పు చేస్తే అక్కడ పరిశుద్ధమైన సంఘం ఉంటే ఆ సంఘం అతనికి సాక్ష్యంగా ఉంటుంది.
అక్కడ ఎంత భయంకరమైన పరిస్థితి చూడండి. ఈరోజు మనం అనుకుంటున్నాం ఎవరు చూడలేదు, ఎవరు వినలేదు, నాకు ఎవరితో నాకు పని లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. కాబట్టి అవన్నీ అందుకే ప్రభు అంటారు, ఒక్కసారి వెలుగులోకి వస్తారు ఇవన్నీ కూడా. నువ్వు చేసిన ప్రతి కార్యం కూడా వెలుగులోకి వస్తాయి. నువ్వు చేసిన కార్యాలు ఏంటంటే చూడండి దైవ గ్రంథంలో, ఇంకా ముగించేస్తాను, సమయం అయింది. ఆ దైవ గ్రంథంలో ఏంటి కార్యాలు ఆ యొక్క ఆ ధవల సింహాసనం తీర్పులోనికి వస్తాయో మనం చూద్దాం చూడండి. రోమాపత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనం. దేవుడు నా సువార్త ప్రకారముగా యేసుక్రీస్తు ద్వారా మనుష్యుల రహస్యాలను విమర్శించు దినమందు ఎలాగు జరుగును. అంటే అక్కడ ఏమొస్తుందో తెలుసండి, హృదయ రహస్యాలు అక్కడ బయటపడతాయండి. అమ్మో చాలా భయంకరంగా ఉంది కదా. హృదయ రహస్యాలు, భర్తకు తెలియకుండా భార్య చేసేటటువంటి రహస్యాలు, భార్యకు తెలియకుండా భర్త చేసేటువంటి రహస్యాలు, సేవకుడికి తెలియకుండా సంఘం చేసే రహస్యాలు, మరి ఎవరికి తెలియకుండా మనసులో హృదయంలో ఆలోచన చేసుకుంటే చెడు ఆలోచనలు అన్నీ కూడా ఎప్పుడు ఎక్కడ ఏ రకంగా నువ్వు ఆలోచన చేసావో ఆలోచనలు అన్నీ కూడా అక్కడ బట్ట బయటపడతాయి. నువ్వు అనుకుంటున్నావు నాకు మాత్రమే తెలుసు, ఇంకెవ్వడికి తెలియదు, నేను మాత్రమే నాకు మాత్రమే తెలుసు, కానీ నా హృదయంలో ఉన్నది ఎవరికి తెలుసు? ఇవాళ నీకు తెలియకపోవచ్చు, కానీ ఒకానొకప్పుడు నీ హృదయ స్పందన యావత్తు కూడా ప్రభుకి. అందుకే ప్రభువు హృదయములను ఎరిగినవాడు, నీ యొక్క హృదయములను ఎరిగినవాడు. నీ హృదయములో ఎటువంటి తలంపుతో నువ్వు జీవిస్తున్నావో ఆ యొక్క తలంపులన్నింటినీ కూడా ఎరిగినవాడు. నీ తలంపులన్నీ కూడా ఒకానొకప్పుడు ఆ ధవల సింహాసనం ఎదుట అవన్నీ కూడా ప్రత్యక్షము అవుతాయి. అప్పుడు నువ్వు ఆ ప్రభువు ఆ జీవ గ్రంథాన్ని తెరిచి, అమ్మ నువ్వు పలానా రోజు నీ హృదయంలో ఎలాగనుకున్నావు, నీ మనసులో ఎలాగనుకున్నావు, కీడుగా ఆలోచన చేసావు, ఇదిగో కీడు తలపెట్టావు, ఇటువంటి చెడు ఆలోచన చేసావు అది అని చెప్పేసి ప్రభువారు నీ ప్రత్యక్షంగా దాన్ని తెలియపరిచినప్పుడు నీ ముఖం ఎలాగుంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకే క్రైస్తవులమైన మనము మరింత జాగ్రత్తగా ఉండాలి. క్రైస్తవులమైన మనము మరింత జాగ్రత్తగా ఉండాలని వాక్యం మనకు బోధిస్తూ ఉంది. హృదయ రహస్యాలన్నీ కూడా బయటకు వస్తాయి. ఇంకేం వస్తాయి చూడండి, హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం.
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టం
మరియు ఆయన దృష్టికి కనబడని సృష్టి ఏమీ లేదు, మనం ఎవరికి లెక్క అప్పగించవలయునో
సృష్టి ఏమీ లేదు. ఆ దేవుని కన్నులను సమస్త కన్నుల ఎదుట
ఆ దేవుని కన్నులకు ఆ సమస్తము మరుగు లేకుండా ఉంది, ఆ తేటగా కనబడుతుంది.
ఉంది.
ఇక చూడండి ఇంకేమొస్తాయండి అమ్మ. మొదటిది హృదయ రహస్యాలు. ఇది ఎవరికి కనబడేది కాదు, ఎవరికి తెలిసేది కాదు. ఒకళ్ళు చేసినా ఎవరికి తెలిసేది, బయటోడికి మాత్రం పరిశుద్ధంగానే కనపడతావు, కానీ హృదయ ఆలోచనలు మాత్రం మారిపోతాయి. ఆ హృదయ రహస్యాలన్నీ కూడా అక్కడ వస్తాయి. తర్వాత రెండోది చీకటి కార్యాలు.
ఇక్కడ ఏం రాయబడింది? చీకటి కార్యాలు. నువ్వు చీకట్లో చేసే ప్రతి కార్యం కూడా దేవునికి తేటగా హెచ్డి కెమెరాతో చూపించినట్టుగా దేవుడు అక్కడ చూపించేస్తాడు. నువ్వు అనుకుంటున్నావు ఎవడు నన్ను చూడలేదు. దేవుని కళ్ళకు మరుగైనది ఏది కూడా ఉందమ్మా? దేవుని కళ్ళకు మరుగైనది ఏది కూడా లేదు. ఆయన చీకట్లో ఉన్నది కూడా ఆయన గ్రహిస్తాడు, కానీ మరుగైనది ఏది లేదు. కాబట్టి చీకటి కార్యములు కూడా దేవుడు చూస్తాడు. అవి అప్పుడు చూపిస్తాడు నీకు, ఇదిగో అమ్మా నువ్వు చేసిన పొరపాట్లు. ఎదుటోడు సపోర్ట్ చేసావనుకో, ఎదుటోడు సపోర్ట్ చేసావనుకో, వాడు తప్పు చేశాడు నీకు తెలుసు, అయినా సరే వాడిని ఏదో బతికించుకోవాలని వాడి పక్షాన్ని నువ్వు మాట్లాడావనుకో, పరుల పాపం విషయంలో నువ్వు పాలి భాగస్తుడివైతే అది కూడా ఆ ధవల సింహాసనమందు తీర్పులోనికి అది వస్తుంది, అది వెలుగులోకి అది వస్తుంది. కాబట్టి నువ్వు పవిత్రుడిగా ఉండినట్లు నువ్వు జాగ్రత్తగా చూసుకో. ఏమాత్రం పవిత్రత లేకపోయినా ధవల సింహాసనం ముందున మనము కూర్చోవలసిన పరిస్థితి వస్తుంది. ఇంకా ఇంకో మాట కనబడుతుంది మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై ఆరవ వచనంలో, వ్యర్థమైన మాటలు. మత్తయి సువార్త పన్నెండు ముప్పై ఆరు. నేను మీతో చెప్పేదేమనగా, ఏటమ్మా, మనుషుల పలుకు వ్యర్థమైన మాటలను గూర్చి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉంది. ఇప్పుడు నేను చెప్పిన మాట కాదమ్మా. నీవు చేస్తున్నటువంటి మనుషుల ఎదుట నువ్వు పలుకుతున్నటువంటి ప్రతి వ్యర్థమైన మాట విషయంలో విమర్శ దినమందు లెక్క అప్పగించవలసి ఉంది. నువ్వు ప్రతి మాట కూడా అక్కడ రికార్డ్ అవుతుందమ్మా. ప్రతి మాట నువ్వు పుట్టింది మొదలుకొని సచ్చేంత వరకు నువ్వు చేసిన ప్రతి మాట కూడా అక్కడ రికార్డ్ అవుద్ది. నువ్వు చేసిన ప్రతి క్రియ కూడా అక్కడ వీడియో అవుతుంది. కాబట్టి ఏ విషయంలో కూడా నువ్వు తప్పిపోయే అవకాశం ఎంత మాత్రం కూడా లేదు అని దైవగ్రంథం మనకు బోధిస్తూ ఉంది. హృదయ రహస్యాలన్నీ కూడా బయటపట్టబడతాయి. తర్వాత చీకటి కార్యాలన్నీ కూడా బయటపట్టబడతాయి అనుకోవచ్చు. అక్కడ అక్కడ పరిశుద్ధులు నిజంగా ఉంటారా అని అనుకోవచ్చు. గొర్రెలను మేకలను దేవుడు ఏర్పాటు చేసినట్లుగా మరి విశ్వాసులను అవిశ్వాసులను దేవుడు ఏర్పాటు చేశాడు. విశ్వాసులు ఒక పక్షమున ఒక పక్కన ఉంటారు, మరి కుడి వైపున వీళ్ళు ఉంటారని రాయబడింది, ఎడమ వైపున మరి అవిశ్వాసులందరూ కూడా ఉంటారని రాయబడింది. మత్తయి సువార్త పన్నెండవ అధ్యాయం నలభై ఒకటి నలభై రెండు. నినేవే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి గనుక విమర్శ సమయమున ఆ నినేవే వారు ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరారోపణ. తర్వాత ఇంకో మాట కూడా ఉంది, తర్వాత ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరం వారితో నిలువబడి వారి మీద నేరారోపణ. చూడండి అమ్మా,
దేశపు రాణి.
దక్షిణ దేశపు రాణి అక్కడ సిద్ధంగా ఉంది నేరారోపణ చేయటానికి. అక్కడ నినివు వారు కూడా మారు మనసు పొందినటువంటి నిని నినివు వారు కూడా అమ్మా నినివు వారు కూడా అంటే యోనా మాటలు విని రక్షణ పొంది మారు మనసు పొంది రక్షించబడినటువంటి వారు కూడా అక్కడ ఈ తరం వారితో వాదించడానికి అక్కడ నిలవబడ్డారు. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకుంటే అక్కడ రెండు విషయాలు రాయబడ్డాయి. తర్వాత మన సమాజంలో కూడా మన సంఘంలో కూడా అక్కడ మన పక్షంన సాక్ష్యం చెప్పడానికి అక్కడ కూడా సిద్ధంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. అందుకే మరి విశ్వాసి ప్రభువుని విశ్వసించిన వారు చాలా జాగ్రత్తగా ఉండాలని దైవగ్రంథం మనకి బోధిస్తూ ఉంది. కాబట్టి హృదయ రహస్యాలు, చీకటి కార్యాలు, పరుల పాపం విషయంలో మనము తీర్చిన తీర్పులు మరియు అవన్నీ కూడా వ్యర్థమైన మాటలను కూడా తీర్పులోనికి వస్తాయి. అంటాడు ఒకసారి, అక్రమం చేయవాళ్ళారా నా యొద్ద నుంచి మీరు వెళ్ళిపోండి, తొలగిపోండి. అప్పుడు అంటుంటారు ఏమని, అయ్యా నీ నామాన మేము దయ్యాలు వెళ్ళగొట్టలేదా? మనం జాగ్రత్తగా ఉండాలి. దేవుని యొక్క సన్నిధిలో, దేవుని యొక్క రాజ్యములో ఉండాలంటే మనము క్రైస్తవులుగా మనం చాలా జాగ్రత్తగా ఉండాలని దైవగ్రంథం మనకి బోధిస్తూ ఉంది. అబద్ధానికి ఎంత మాత్రం కూడా అవకాశం అనేది అక్కడ అబద్ధానికి ఎంత మాత్రం కూడా అవకాశం అనేది లేదు. అప్పుడు ఆకాశం భూమి కూడా మరి సాక్ష్యం ఇవ్వడానికి సిద్ధంగానే ఉంటాయి. అక్కడ జాలి, దయ, కృప, కరుణ అంటే ఏమి కూడా లేదు. ఆ జాలి, దయ, కరుణ ఉండాలంటే ఇప్పుడే ఇప్పుడే చేసుకోవాలి. ఎందుకంటే ప్రభు వారు చెబుతూ ఉన్నారు, నేడు ఉండగానే మీరు సిద్ధపడి ఉండండి. ఏంటండి నేడు? రేపనే మాట పక్కన పెట్టండి. రేపు చేద్దాంలే, రేపు నమ్ముకుందాంలే, రేపు బాప్తీసం తీసుకుందాంలే, రేపు చర్చికి వెళ్దాంలే, రేపనే పదం వదిలేయండి. ఎందుకంటే రేపు ఏమి సంభవించినా మీకు తెలియదు. మనం ఇందా మనం మూడు రోజులు బట్టి మనం చూస్తూ ఉన్నాం, థాయిలాండ్లో మరి భూకంపం వల్ల కొన్ని వేల మంది చనిపోయారు. మరి ఆ క్షణం ఎప్పుడో వాళ్ళకు కూడా తెలియదు. రక్షణ పొంది ఉంటే వాళ్ళు దేవుని రాజ్యంలో ఉంటారు. రక్షణ పొందకపోతే రేపు పొందాంలే, రేపు చేసుకుందాంలే, రేపు ప్రభుని విస్తుందాంలే, రేపు బాప్తీసం తీసుకుందాంలే అని చెప్పేసి అనుకున్న వాళ్ళందరూ కూడా రేపు అనేది మనది కాదు కాబట్టి నేడు అని ఉండగానే మనం రక్షణ పొందుకోవాలి. నేడు, ఈరోజే, ఈ దినమే, ఈ క్షణమే. ఇంకో క్షణం ఏంటో మనకి మనకు తెలియదు. అది మనది ఎంత మాత్రం కూడా కాదు. రేపు అనే పదాన్ని మనం విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఒక మాటలో మనం చెప్పాలంటే ప్రభు రాకడ ఎప్పుడో మనకి తెలియదు, మన చావు కూడా ఎప్పుడో మనకు తెలియదు. మన చావు మనకు తెలుసమ్మా? మన ప్రభు రాకడ ఎప్పుడు తెలుసా? ఆ ప్రభు రాకముందే, మనం పోకముందే.
మనం పోకుండా ఉండగానే, ప్రభు రాకుండా ఉన్నప్పుడే మనం రక్షణ పొందుకోవాలి, ప్రభువుని విశ్వసించాలి. కాబట్టి ఆ క్షణాన్ని మనం సిద్ధం సిద్ధపడి మనము ఉండాలి. అందువల్ల ఏంటంటే అక్కడ దయా కరుణ అటువంటిది ఏమి కూడా లేదు. మనం మూడు రోజులు పెట్టి చూస్తూ ఉన్నాం, మరి మరో భూకంపం రావడానికి సిద్ధంగా ఉంది అని చెప్పేసి ఆ జపాన్లో సంసిద్ధంగా ఉంది, పెద్ద భూకంపం రావచ్చు, దానివల్ల కోట్ల మంది నిరాశలయ్యే అవకాశం కూడా ఉంది అని చెప్పేసి దాని తాలూకా ప్రభావం మన భారతదేశానికి కూడా సముద్రము తీర ప్రాంతంలో ఉన్న వారికి అవకాశం ఉండొచ్చేమో, ఆ దాని ప్రభావం ఉండొచ్చేమో అని చెప్తుంది. అది ఎప్పుడు ఎలా జరుగుతుందో మనకి తెలియదు. కాబట్టి మనము సిద్ధముగానే ఉండాలి. అక్కడ జాలి దయ, ఇప్పుడు ఇది కృపాకాలం కాబట్టి ఈ కృపాకాలంలోనే మనం చేసిన పాపానికి ప్రాయశ్చిత్తం అనేది మనకి దొరుకుతుంది. తర్వాత ప్రాయశ్చిత్తం అనేది మనకి ఎంతమాత్రం కూడా లేదు. కాబట్టి అక్కడ న్యాయమూర్తిగా ప్రభు వస్తున్నాడు, నీతిగా న్యాయాధిపతిగా ప్రభు వస్తున్నాడు. కాబట్టి అక్కడ దయా కరుణ కృప అనేది లేదు. అక్కడ నువ్వు చేసిన ఫలితాన్ని బట్టి శిక్ష అనుభవించవలసి వస్తుంది. ఆ తర్వాత ఆ తీర్పు అయిపోయిన తర్వాత అప్పుడు పాతాళము మరియు ఆకాశము మరియు భూమి కూడా దేవుని చేత లయం చేయబడి కొత్త ఆకాశము కొత్త భూమిని దేవుడు మళ్ళీ సృజించి మనల్ని దేవుని రాజ్యంలో దేవుడు ఉంచుతాడు. కాబట్టి ఈ ధవల సింహాసనం గురించి మనం తెలుసుకున్నప్పుడు ఆ ధవల సింహాసనము ఎక్కడ జరుగుతుంది? పరలోక రాజ్యం మరి శూన్యములో జరుగుతుంది. ఆ యొక్క ధవల సింహాసనం తీర్పులో పాపులు మాత్రమే పాపులు మాత్రమే ఉంటారు. ప్రతి విధమైన రహస్యమైనది అన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. మనకైతే మనకి తీర్పు కాదు, విశ్వాసులకు తీర్పు అయితే కాదు, న్యాయ సింహాసనం తీర్పు ఉంటుంది. అక్కడ బహుమానాల కొరకు మనం అందరం కూడా ఉంటాము. ఈ తీర్పులోనికి రాకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. కాబట్టి ఈ ధవల సింహాసనము తీర్పు విషయంలో ఈరోజు మనం నేర్చుకున్నాము చక్కగా. ఆ విషయమై మీ ధవల సింహాసనం విషయంలో మనం నేర్చుకున్న విషయాన్ని మన హృదయంలో భద్రం చేసుకుని దేవుని యొక్క కృపలో ఎదుగుతూ పరలోక రాజ్యంలో జీవించటానికి మన పేర్లను జీవగ్రంథంలో రాయించబడే విధంగా ఈ భూమి మీద దేహముతో మనం చేసిన ప్రతి పని కూడా పరిపూర్ణమైన విశ్వాసముతో దేవునిపై ఆధారపడి మనం చేసినట్టయితే సంపూర్ణమైన ఆశీర్వాదాలు మనం అందరం కూడా పొందుకుంటాము.